శుభోదయం. ఈరోజు పెద్దలకు పెట్టుకునే రోజండి. మాకు ఫస్ట్ గుండా మామిడి పళ్ళు తెచ్చుకున్నాం. మరి ఎవరన్నా పెద్దలు గతించిన వారు ఉన్నారనుకోండి, ఇలా చేయవలసిందే. పెద్దలు అంటే మరి పెద్దవాళ్ళు, అత్తయ్య మావయ్య, అమ్మ నాన్న, బావగారు మరుదులు, అన్నలో తమ్ముళ్ళు, ఎవరైనా గతించిన వారు ఉంటారు కదా. అంతకన్నా చిన్నపిల్లలు కూడా మన దురదృష్టం కొద్దీ గతించిన వారు ఉంటారు కదా. వారికి అందరికీ ఎవరైతే చిన్న పెద్ద లేదు, మరి ఎవరైతే గతించి ఉన్నారో వారిని మర్చిపోకుండా మనం ఫస్ట్ గుండా తెచ్చుకున్న మామిడి పళ్ళు కానీ పనస పండు కానీ మరి దేవుడికి పెట్టుకున్న తర్వాత ఇలాగా పెద్దలకి పెట్టుకుని మనం స్మరించుకోవాలి. మరి మమ్మల్ని ఆశీర్వదించండి అని వారిని వేడుకోవాలి. తప్పకుండా వారి ఆశీర్వాదం మనకు ఉంటుంది. మనకి వివాహాలు ఇంట్లో పిల్లలకి వివాహం జరగాలి, మరి గృహం కట్టుకోవాలి, ఏదో శుభకార్యం తలపెట్టాం, ఓ స్థలం కొనుక్కోవాలి, ఏదైనా అవ్వాలి అంటే మరి గతించిన వారు ఆశీర్వాదం మనకు తప్పకుండా ఉండాలి. ఎప్పుడైతే వారు మరి స్వర్గం వెళ్ళిపోయారో, స్వర్గత్తులు అయినప్పటికీ వారు దేవతలు అయిపోయారండి. దేవతలతో సమానం. వారి ఆశీర్వాదం మనకుంటేనే ఏ పనులైనా జరుగుతాయి. ఇది నిజమైన సత్యమైన మాట. మరి Mana sampradayalu అంటే ఇలానే ఉంటుందండి, ఇలాగే చేస్తారు. పూర్వం ఇలాగనే చేసేవారు. మా అమ్మగారు మరి నానమ్మకి తాతయ్యకి బొట్టు పెట్టి ఇచ్చిరామని ప్లేట్లో పెట్టి ఇచ్చి పంపించేవారు. పంపితే పట్టుకెళ్ళి వారికి బొట్టు పెట్టుకుని వాళ్ళు తీసుకునేవారు. చిన్నపిల్లలు పెట్టకూడదని తీసుకుని వారు తిన్నారనుకోండి, ఆనందిస్తారు కదా, సంతోషిస్తారు కదా, అది మనకి ఆశీర్వాదం అన్నమాట. అలాగా మరి తద్దినం తిథులు వస్తాయన్నమాట. రేపు మీ నానమ్మ వస్తారు, అలాగే మీ తాతయ్య వస్తారు అని మా తాతయ్య తద్దినమైనా నానమ్మ తద్దినమైనా వారు నిజంగా వచ్చినట్టు, వారు వచ్చి కూర్చుని తిన్నట్టు, రేపు వస్తారని అలుకులు అలికేసుకుని ముగ్గులు పెట్టేసుకుని ఊరికే సంబరంగా చేసుకుని మరి ఈ చెరువు దగ్గరికి వెళ్ళి మరి పిండాలు పెట్టి వస్తారు తద్దినం తిదినాడు. ఇలాగా వచ్చేటప్పటికి పరవాన్నం వండి పప్పు చారు పెట్టి మరి వచ్చారని ఈ రేపు పొద్దున్న క్షీరాన్నం వండుతాము, తాతయ్య వస్తారు నానమ్మ వస్తారు అని చెప్పేవారు. అలాగా అది చూసిన దాన్ని కాబట్టి అమ్మ దగ్గర చూసాను కాబట్టి ఆ సాంప్రదాయంగా ఇలా చేయాలని తెలుసుకుని నేను చేస్తున్నాను. అలాగే నేను చేయటం చూస్తే మా పిల్లలు తెలుసుకుని మేము గతించిన తర్వాత మా కోడలు వాళ్ళు చేస్తారు కదా. అలాగా సంప్రదాయంగా కొనసాగాలి. అక్కడతో వారు చనిపోయారు అయిపోయారు లేరు ఇంకా అని వదిలేసేది కాదండి. వారిని స్మరించుకుంటూ ఉండాలి. ఇదిగో మా అత్తయ్య గారికి మావయ్య గారికి నేను ఇలాగా చూసారా, మరి తమలపాకుల్లో మామిడి పళ్ళు పెట్టి అత్తయ్య గారికి అయితే పువ్వులు పెట్టాను. ఆవిడైతే పునిస్త్రీ.
ఎప్పుడు కూడా గాజులు, పువ్వులు, జాకెట్ ముక్క, అరటిపళ్ళు, తాంబాళం ఇస్తాను. మరి ఇప్పుడు ఇలా పువ్వులు పెట్టి వారిద్దరిని హారగించమని మరి వాటి తమలపాకుతో నీళ్లు చిమ్మి మరి మనసు పూర్తిగా దండం పెట్టుకున్నాను. మా వారు బయటికి వెళ్ళారు. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి కూడా వారు దండం పెట్టుకుంటారు. అవి మేము తింటామండి. లేదు వారి వయసు వారు ఎవరైనా ఉన్నారనుకోండి, అంటే వయసు అటు ఇటు అయినా ఏమీ పర్వాలేదు, అంటే బాగా చిన్నవాళ్ళకంటే ఇవ్వరు, బాగోదు, మంచిది కాదు అని ఏమన్నా అనుకుంటారు అని. పూర్వం అయితే వారికి ఎంతమంది పిల్లలు, ఆడపిల్లలు ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది, ఎంత వయసులో చనిపోయారు చూసుకుని ఇచ్చేవారు, ఆనందంగా పుచ్చుకుని తినేవారు. ఇప్పుడు అలా దొరకట్లేదండి. అందుకే ఇలా ప్లేట్లో పెట్టేసి దండం పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు మా అత్తయ్య, మామయ్య గారు, మా బావగారు, మా మరిది గారు, తర్వాత మా అమ్మ నాన్న. మరి వారు కూడా నాకు జన్మనిచ్చారు కదా. తర్వాత ముందు మా అత్తారు మా వారి తరపు వాళ్ళకి పెట్టుకున్న తర్వాత అప్పుడు మా అమ్మ నాన్నకి కూడా ఇదిగో పెట్టాను. మా అమ్మ కూడా పునిసాలుగా వెళ్ళిపోయారు. అందుకే పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టాను ఇదిగో నాన్నకి. ఇలాగా మా బావగారు, మరిది గారు మా ఇంట్లో గతించిన వారు వీరేనండి, మాకు సంబంధించిన వారు. వీరిని ఎప్పుడు ఇలా తలుసుకుంటాం. ఓ పనసపండు తెచ్చుకున్నా, మరి అలానే పనసపండు తెచ్చుకున్నాం అనుకోండి, కోసిన తర్వాత చక్కగా మరి దేవుడి దగ్గర పెట్టి ఒక 3 తొనలు దండం పెట్టుకుని అప్పటికి వీరికి రెండు రెండు తొనలు పెట్టి వీరిని సరించుకుని దండం పెట్టుకుంటాం. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు, ఇంకా గతించలేదనుకోండి, ఉన్నారు మన ఇంట్లో, మనం ఏం చేస్తాము, ముందు అమ్మకి నాన్నకి పెడదా ఉండు, వాళ్ళిద్దరికీ పెట్టేసి ప్లేట్లో పెట్టిస్తాం కదా. అలాగే వారు లేనప్పుడు కూడా మనం చేయాలి. సరే, ఇష్టంగా తినే పిల్లలు మన దురదృష్టం కొలిది వెళ్ళిపోయారు, ఏది ఇష్టమో వారికి ఇలాగ పెట్టి దండం పెట్టుకుంటే నిజంగా వారి ఆత్మ శాంతిస్తుంది, మనకి ఆశీర్వాదం ఇస్తుంది. ఇది నిజం, సత్యం. నేను అనుభవంతో చెప్పేది మా అత్తయ్య గారికి, మావయ్య గారికి. మరి మా అత్తయ్య గారికి 4 కొడుకులు, ఎవరో తద్దినం అనే కార్యక్రమం ఎవ్వరు చెయ్యరు, మా వారు చేస్తారు. ఒక ఏదన్నా పెళ్ళది అవుతే ఓ 3 నెలలు అవుతే చాలు పెడతాం. ఒకవేళ అప్పుడు తిథులకి అవ్వలేదు, పెళ్ళి అయింది అని పెట్టలేదు అంటే అమావాస్య రోజు పెట్టొచ్చు. ఎప్పుడైనా అమావాస్య రోజు కూడా ఆ కార్యక్రమం జరిపించేయచ్చు. ఆ పిండాలు పెట్టించి ఇంట్లో పరమాన్నం వండి పప్పు చారు వండుకుని ఆ రోజు వారిని తలుసుకుంటూ దేవుడికి దండం పెట్టుకోకూడదు. ఇంకా వారే మనకి ఆ రోజు దేవుళ్ళమట. తద్దినం పెట్టే రోజు ఇలా పేరు చెప్పెట్టిన రోజు కాదు, తద్దినం తిథులు పెడతాం కదా, అప్పుడు చెయ్యెత్తి దండం పెట్టకూడదు దేవుడికి, వీరికి మాత్రమే పెట్టాలి. ఆ రోజంతా వారికి కేటాయించాలి. పెద్దలు ఇలా చెప్పేవారు, ఇలా చేసేవారు. చూసిన దాన్ని నేను కూడా చేసిన దాన్ని మీకు తెలియకపోతే చేసుకోవాలని చెప్పాలనే ఒక అభిప్రాయంతో నాకు తెలిసినవి మీలో నింపాలని, నాకు తెలిసినవి నాతోటే వెళ్ళిపోకూడదు, అది మీలో ఎవరో ఒకరి దగ్గర ఉండిపోతే అది అలాగా అభివృద్ధి అవుతుంది. ఇలాంటి సాంప్రదాయాలు తప్పకుండా మనం అందరం తెలుసుకోవాలి, చేసుకోవాలి.
పిల్లలకి చెప్పాలి, తప్పనిసరిగా చెయ్యాలి. అప్పుడు చేసినప్పటికీ మా అమ్మ ఇష్టంగా తినేది కదా, మా నాన్నగారు ఇది కావాలనేవారు కదా అని అది కొని అలాంటి వయసు ఉన్న వారికి, మా నాన్నలాగా అనిపిస్తున్నారు అన్నవారికి చాలామంది అలా పెడతారండి. ఇప్పుడు నేను చెప్తున్నానని కాదు, ఇది ఎప్పటి నుంచో ఉండే సాంప్రదాయమే. తప్పనిసరిగా మీరు ఎవరైనా తల్లిదండ్రుల్ని ఇలా స్మరించుకోండి, ఇలాగా పెట్టుకోండి, మీకు శుభం జరుగుతుంది. గృహం కొనుక్కోవాలా, తలం కొనుక్కోవాలా, తల్లి పెళ్ళిళ్ళు అవ్వాలా, పిల్లలకి పిల్లలు పుట్టాలా, ఏది జరగాలన్నా మనకి గతించిన పెద్దలు కానీ ఇంట్లో పెద్దలు కానీ వారు ఆశీర్వాదం ఉండాలి. వారిని ఇసుక్కుని కసుక్కోవద్దు, తప్పనిసరిగా వారి దీవెనలు మనకు ఉండాలి. ఇదే నాకు తెలిసింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలి అంటే తప్పనిసరిగా మీకు నేను చెబుతాను.